హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. 8వ అధ్యాయం 12, 13 శ్లోకాల దగ్గరికి వచ్చాం. అయితే ఇవి చాలా సూక్ష్మ విషయాలు, సూక్ష్మ సాధనలకు సంబంధించిన విషయాలు. వీటిని తెలుసుకోవడానికన్నా ముందు 11వ శ్లోకంలోని వీతరాగః అనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. ఎందుకంటే వీతరాగులు అయిన తర్వాతే ఆ పరమాత్మను తెలుసుకోగలగటం, ఆ మార్గంలో వెళ్ళగలగడం, ఈ సూక్ష్మమైనటువంటి ఈ సాధన మనకి అబ్బడం జరుగుతుంది. కాబట్టి ఆ రాగం ఉన్నంత వరకు, ఆ వీతరాగం మనం తెలుసుకోనంత వరకు వీటి జోలికి మనం వెళ్ళలేం. కాబట్టి సామాన్యుడిగా ముందు దాని గురించి క్లారిటీ తెచ్చుకోవడం చాలా అవసరం. వీతరాగం, రాగం అంటే అతి ప్రీతి, ఏదన్నా ఒక విషయం పట్ల ఎక్కువ ప్రేమ, అతి ప్రీతిని పెంచుకోవటం. దాని పట్ల అంత ప్రీతి వద్దు అని మనల్ని కన్విన్స్ చేయటం అంటే ఒక కోతిని తేనె పెద్ద రుచిగా ఉండదు అని చెప్పి కన్విన్స్ చేయడం లాంటిది. అలా చెప్తే ఆ కోతి వినదు, మనం కూడా వినం. మన విషయాల పట్ల, ఆ రాగం ఉన్న విషయాల పట్ల ఆ రాగాన్ని అలా పెంచుకుంటూనే ఉంటాం. ఇప్పుడు దీని గురించి వీతరాగ స్థితికి పొందడానికి ఆ రాగ విషయాన్ని చర్చిందాం. ఈ భగవద్గీతలో ఏం చెప్పారంటే రజో రాగాత్మకం విద్ధి అన్నారు. ఆ రాగం రజోగుణంకి సంబంధించినది. ఆ రజోగుణం ఎలాంటిది అంటే, ఆ రజోగుణం ఉన్నవాడు ఒక రూట్ని ఎంచుకుంటాడు, అది రాంగ్ రూట్. కానీ అతను అది అలా అనుకోడు, ఇది రైట్ అనుకుంటాడు. నేను వెళ్ళే మార్గం చాలా ఖచ్చితమైంది, చాలా కరెక్టు అనుకుని ఆ మార్గంలో పొరపాటుగా వెళుతూ ఉంటాం. బుద్ధి భూముల్ని వెళ్దామనే ఉంటుంది, గుణం ఏదో చేద్దాం ఉంటుంది అనేది సామెత. అలా మన గుణం, మన రజోగుణం రాంగ్ రూట్లో తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనకు గురువు అవసరం అవుతారు. ఆ గురువు ఏం చెప్తాడంటే ఒక మ్యాప్ తీసుకొచ్చి, ఇదిగో నాయనా, నువ్వు ఈ వీధిలో వెళ్తున్నావు పలానా అడ్రస్ కోసం, కానీ 4 వీధుల అవతల ఉంది ఆ అడ్రస్, ఇదిగో మ్యాప్ అని చూపిస్తాం. అంతవరకు కూడా ఇదే రూట్లో ఖచ్చితంగా ఇదే రూట్ కరెక్టు, ఈ రూట్లోనే అడ్రస్ దొరుకుతుందని ఇన్నిళ్ళు వెతుక్కుంటూ వెళుతున్నాం. వెళుతూ ఉంటే ఆ గురువు వచ్చి పాపం అది చూపించేటప్పటికి అప్పుడు మనం రూట్ని సెట్ చేసుకుంటాం. ఇది రజోగుణం ఉన్నవారికి ఉన్న వెసులుబాటు గురువు దొరికితే గనక. అదే గనక తమో గుణంలో ఉన్నవాడికైతే గురువు దొరికినా ఉపయోగం లేదు. ఎందుకంటే అతను కావాలనే ఒక రాంగ్ రూట్ ఎంచుకుంటాడు, ఎంచుకుని దాంట్లోనే సుఖాన్ని వెతుక్కుంటాడు. అది తనని నాశనం చేస్తుంది అని తెలిసినా కానీ అదే రూట్లో వెళ్తాడు. అది తమో గుణానికి సంబంధించింది. ఒక పంది పిల్ల అడవిలో సింహాన్ని వెళ్ళి ఢీకొంటూ ఉంటుంది. సింహం లేచి పక్కకెళ్ళి కూర్చుంటుంది. అయినా కానీ ఇది వెళ్ళి దాన్నే ఢీకొంటుంది. దానికి తెలుసు, ఒకసారి సింహానికి ఆకలేస్తే ఒక పంజా దెబ్బ చాలు నా జీవితం ఆఖరి అనే విషయం. అయినప్పటికీ దాని ఆ గుణంలో ఆ తమో గుణం ఏం చేస్తుందంటే అలా చేయిస్తుందన్నమాట.
ఆ తప్పులోనే సుఖాన్ని వెతుక్కుని దాంట్లోనే వెళ్ళేలాగా. ఈ రెండు కూడా పనిష్మెంట్ని వైపుగా వెళుతూ ఉంటాయి, రజోగుణం తమోగుణం కూడా. తగిన పనిష్మెంట్ తిన్న తర్వాత అట్రాక్ట్ అవుతాయి. ఎలాగైతే ఆ షిప్ డెక్క మీద ఉన్నటువంటి ఆ కుక్క అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ యజమాని దాన్ని సముద్రంలోకి విసిరేశాడు. అది ఈదుకుంటూ వచ్చి బతుకు జీవుడా అని మళ్ళీ ఆ డెక్క మీదకి ఎక్కి కూర్చుని ఈసారి ప్రశాంతంగా కూర్చుంది. దానికి ఇప్పుడు అన్నీ కూడా 12, 13 శ్లోకాలు చెప్పినా కానీ అర్థమవుతాయి, ఆ సాధన కూడా తెలుస్తుంది. సో ఆ పనిష్మెంట్కి వెళ్ళిన తర్వాత లేకపోతే గురువుల దయవల్లో ముందుగానే మనం ఆ రాగ విషయాన్ని గురించి స్టడీ చేసి మనసును కొద్దిసేపు అయినా సరే ఆ రాగం పట్ల వీతరాగ ఆ స్థితిని పొందితే గనక అప్పుడు మనం అనుకున్నది సాధించగలుగుతాం. అది 12, 13 శ్లోకాల్లో ఏమి సాధన ఉంది అనేది వచ్చే వీడియోలో చర్చిస్తాను. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. సత్సంగ మిత్రులకు ధన్యవాదములు.